హలో అండి, నేను మీకు ఒక కిచెన్ టిప్ చెప్దాం అనుకుంటున్నాను. మనం ఎప్పుడు పప్పు కుక్కర్లో పెట్టినా కూడా అది విజిల్ వచ్చినప్పుడు కుక్కర్ మీద పడిపోవడం, స్టవ్ మీద పడిపోవడం, విజిల్ వస్తున్నంతసేపు రూమ్లో అంతా పడిపోవడం అట్లా జరుగుతుంటుంది. అట్లా కాకుండా ఉండాలంటే ఇది ఒక paper towel, tissue tissue paper అంటారు, పేపర్ టవల్ అది. దాన్ని ఒక పేపర్ తీసుకుని నాలుగు మడతలు చేసి మధ్యలో రంధ్రం చేసి కుక్కర్ మీద పెట్టి దాని మీద వెయిట్ పెడితే విజిల్ వచ్చినప్పుడు వాటర్ బయటికి రాకుండా ఉంటుంది. వచ్చిన వాటరు ఆ పేపర్కి పీల్చుకొని మూత మీద నుంచి కిందికి రాకుండా ఉంటుంది. ఇట్లా చేయడం వల్ల మనకు స్టవ్ అంతా మిస్సీ కాకుండా ఉంటుంది, రూమ్లో అంతా వాటర్ కాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. కడిగేటప్పుడు కూడా మనం హాయిగా నానబెట్టేసి కడిగేసుకోవచ్చు. కడగడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎంజాయ్.